అవోళ్ళ మొన్నటి సంధి బంగారం ధరలు ఎట్లా పిరమైతున్నాయి ఏం కథ? లక్షకు ఏరింది. బంగారం రేటు పెరిగినట్టే బంగారం దొంగతనాల కేసులు కూడా బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఏ దొంగ టార్గెట్ అయినా బంగారం మీదనే ఉన్నది. ఒక్క తులం చైను తెంపుకొస్తే లక్ష రూపాయలు చేతికొస్తాయి అన్నట్టే స్కెచ్లు వేసుకొని దోసుకుంటుర్రు. గిసోంటి రోజుల్లా దొంగలు బంగారం జోలికి పోకుండా ఇంట్లో సామాన్లు ఎత్తుకొని పోయిర్రంటే వాళ్ళు అసలు దొంగలేనా అన్న అనుమానం కూడా వస్తుంది గీ ముచ్చట చూస్తుంటే.
గీ సకుటుంబ సపరివార సమేతంగా సినిమాల బ్రహ్మానందం సారు సీను యాదుకున్నదా? బ్రహ్మి సార్ ఇంట్లో మంచిగా టీవీ చూస్తుంటే వెనక పొంటి వచ్చిన రవితేజ శ్రీకాంత్ అన్నలు ఇద్దరు ఇంట్లో సామాన్లు అన్నీ బయటకు చేరగొడతారు. ఆఖరికి బ్రహ్మి సార్ పేయి మీద ఉన్న బట్టలు కూడా ఎత్తుకపోయి షెడ్డి మీదనే ఇడిచిపెడతారు. చూసిరా, సేమ్ ఇసంటి ముచ్చట్నైంది తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం మధురపూడి కాడ. రాజా శ్రీకాంత్ అనేట ఆయన ఇంట్లో దొంగలు పడి ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ ఎత్తుకపోయారు. కానీ బంగారం జోలికైతే పోలేదంటే వాళ్ళు దొంగలేనా అన్న అనుమానం వస్తున్నది. అన్న కంప్లైంట్లో రాసిచ్చిన సామాన్ల లిస్టు చూస్తుంటే ఇంట్లుండే మూడు ఫ్రిడ్జులు, నాలుగు ఏసీలు, ఐదు ఎల్ఈడి టీవీలు, సోఫా సెట్లు మూడు ఆట, డేకోల మంచాలు నాలుగు ఆట, పరుపులు నాలుగు, దివాన్ కాట్లు రెండు ఆట, ట్యాబ్స్ పదిహేను, మొబైల్ ఫోన్ ఒకటాట. ఇక గ్యాస్ పొయ్యి తోటి సిలిండర్ను కూడా సదురుకపోయారని పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు ఇచ్చొచ్చిండు అన్న. ఇక పోతా పోతా ఇంట్లోన్న సీసీ కెమెరా వీడియోలు రికార్డ్ అయిన డీవీఆర్ను కూడా ఎత్తుకొని పోయిరట. అయితే ఈ ఇల్లు జర పెద్దగుండే వరకు ఎవరన్నా పెద్ద లీడర్లు వస్తే ఈ ఇంట్లోనే ఉండేటోళ్ళట. అందుకే రూముకో టీవీ, మూడు ఫ్రిడ్జులు, ఏసీలు ఉన్నాయట. ఇంట్లో దొంగలు పడేటప్పుడు కొంత బంగారం కూడా ఉండేనట. కానీ దాని జోలికి పోకుండా ఉత్త సామాన్లనే ఎత్తుకపోయారట. సామాన్ల కక్కుర్తి పడ్డారంటే పక్కా ఎవడో ఇల్లంతా కలదీరినోని పనే అయి ఉంటుంది. ఇల్లు ఖాళీ చేసినట్టు పెద్ద వ్యాన్ వేసుకొని వచ్చి ఇవన్నీ పట్టుకపోయారంటే దొంగలది సాహసమనే చెప్పాలి మరి.